Welcome to our channel. ఈ నెల 12వ తేదీన మాఘ పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు. పౌర్ణమి అమావాస్య గడియల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు సంచరించుకుంటూ వస్తూ ఉంటాయి. ఈ మార్పు ద్వాదశ రాశుల వారిపై పడుతుంది. వృషభ రాశి వారికి యొక్క మార్పు ఏ విధమైన ఫలితాలు ఇస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రాశినాథుడు శుక్రుడు లాభస్థానంలో ఉచ్చపట్టడంతో పాటు గురువుతో పరివర్తన చెందుతూ ఉండటం వలన అనేక పర్యాయాలు ధనయోగాలు కలిగే అవకాశం ఉంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. దశమంలో ఉన్న శని వలన ఉద్యోగపరంగా కీలకమైన ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. బంధుమిత్రుల వల్ల కొద్దిగా కష్ట నష్టాలకు లోని అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలి. గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. ధనస్థానంలో వక్రకుజుని సంచారం వలన ఖర్చులైతే మీద పడతాయి కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో శుభవార్తలు వింటారు. కొత్త ఉద్యోగులకు స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమ తక్కువగా లాభాలు ఎక్కువగానూ ఉంటాయి. నిరుద్యోగులకు కూడా సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అద్భుతంగా సాగిపోబోతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఈ యొక్క మార్పు అద్భుతంగానే ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.